గ మ ప క్లియర్గా వినిపించాలి. ఆయన ఇటు తీయమంటే ఇటే తీయగా నువ్వు వైర్ల దగ్గర నుంచి రాకే. గ మ ప చెప్పు నాతో పాటు
గ మ ప
మంచిగా వినిపించాలి అది. ఓకే,
గ మ ప
గ మ ప
గ మ ప
ఎస్ గ మ గ మ ప.
గ మ ప
నువ్వు అడిగావు కదా ఎక్కడ ఏముంటాయి అని. స్టార్ట్ ఫస్ట్ లెసన్ నీకు గ మ ప.
గ మ ప.
ఎన్ని రోజులు నేర్చుకుంటావు? వన్ డే, టెన్ డేస్లో వచ్చేస్తుందా? Okay, first line, second line ఆగాలి, దాని తర్వాత మళ్ళీ రిటర్న్. ఓకే, గ మ ప ప మ గ. ఆ సౌండ్ ఆగిపోయిందా మళ్ళీ
ప మ ప మ గ మ ప ప మ గ మ గ మ ప మ గ మ
నాతో పాటు. ప ప మ మ మ గ గ గ మ మ మ ప ప ప మ మ మ గ గ గ మ మ మ ప. ఓకే, ఇది స స సెకండ్ సెకండ్. సో ఈ లెసన్ నేర్చేసుకోవాలి టెన్ డేస్లో నువ్వు. ఫస్ట్ దాన్ని ఫాలో అయితే ఫాస్ట్ వస్తుంది, లేకపోతే గోల్. ఇప్పుడు ఏమి వినిపించాలి? సరి సరి అలా two two minutes three three minutes పెట్టేసుకో, కొత్తగా చేసుకో. ఈ బాబు టైట్ ఉంది అనుకో నీకు స్ట్రెయిన్ అవుతాయి కొంచెం. సో నువ్వు కొంచెం లూజ్ ప్రాక్టీస్ చేసినావు మంచిగా, మరీ లూజ్ కాకుండా వినిపించాలి, మంచిగా వినిపించాలి. నీ చేతిలో ఉండాలి వైర్ మంచిగా.
స
సరి సరి ప మొత్తం ఉండాలి. చలో అన్న ఇప్పుడు స్టార్ట్. ఓకే, ఈ లెసన్ నేను ఇట్లానే నేర్పిస్తాను, నువ్వు నేర్చేసుకోవాలి కదా. క్యాచ్ చేసినావు కదా, నువ్వు క్యాచ్ చేస్తే నేను ఇంకా వేరే వాళ్ళందరూ వచ్చేస్తారు. అర్థమైందా?